రేపు ఆషాఢ మాసంలో చివరి మంగళవారం. ఈ చివరి మంగళవారం రోజున ఎవరైతే కొబ్బరికాయతో ఇలా పరిహారాన్ని ఆచరిస్తారో మీరుకున్న అప్పుల బాధలన్నీ తీరిపోయి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. మీకు రెట్టింపు ఆదాయం అనేది ప్రాప్తిస్తుంది. మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. అలానే కాకుండా మంగళవారం రోజున కొబ్బరికాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అప్పులే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. మనం కొబ్బరికాయతో పరిహారాన్ని ఆచరిస్తే చాలు, మీకున్న ఎలాంటి సమస్యలైనా సరే మీకు ఖచ్చితంగా మంచి శుభప్రదంగా మారిపోతాయి. అలాగే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అలాగే మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మంగళవారం రోజున కొబ్బరికాయ పరిహారం ఏంటంటే, చాలామందికి కూడా అప్పులు ఉంటాయి కాబట్టి అప్పులున్న వారికి, కొన్ని కోట్ల అప్పులున్న వారికి కూడా ఈ పరిహారాన్ని ఆచరించిన వారికి అప్పుల బాధలు తీరిపోయడానికి అనేక రకాల మార్గాలు అనేవి ఏర్పడ్డాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వారికి ఉన్న అప్పుల సమస్యలన్నీ తీరిపోయాయని మన శాస్త్రాల్లో చెప్పబడింది. అంతటి శక్తివంతమైన ఈ మంగళవారం రోజున ఈ కొబ్బరికాయతో పరిహారం అనేది లాల్ కితాబ్లో కూడా చెప్పబడినటువంటిది. అంతటి శక్తివంతమైన పరిహారాన్ని ఆచరిస్తే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ మీకు దూరం అయిపోతాయి. అయితే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో ఆచరిస్తారో వారికి అప్పు ఉండదు. అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి కదా, ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. అలాగే డబ్బు వచ్చే మార్గాలు కూడా మీకే తెలుస్తాయి. కావున మీరు ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఇంటి స్నానం చేసినా పర్వాలేదు. అలా చేసిన తర్వాత నీళ్లు ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆ ప్రదేశానికి వెళ్ళాలి. అంటే ఇది వర్షాకాలం కాబట్టి మనకి వాగులు, నదులు, చెరువులు ఉండే ఉంటాయి. వాటి నీటి ప్రవాహం అయితే ఎలా అయితే వెళ్ళిపోతుందో అలాగే మీకున్న అప్పుల సమస్యలన్నీ అలానే నీటి పారకంలాగా వెళ్ళిపోవాలి అని ప్రార్థిస్తూ ఆ నది దగ్గరికి వెళ్ళి ఈ పరిహారాన్ని ఆచరిస్తే చాలు, మీ అప్పులు కూడా అలానే కొట్టుకుపోయినట్టు మీ అప్పులన్నీ తీరిపోవడానికి ఒక మార్గం అనేది మీకు ఏర్పడుతుంది. ఆ పారే నీటి దగ్గరికి వెళ్ళి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది ఆచరిస్తే అప్పు అనే మాట అనేది మళ్ళీ రానే రాదు మీ జీవితంలో. మీ అప్పు తీరాలన్నా, అప్పుల బాధ నుంచి బయటపడాలి అన్నా, అప్పులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్ళాలి అన్నా, అన్ని విధాలుగా మీకు బాగుండాలి అన్నా, ఐశ్వర్యం కలగాలి అన్నా కూడా మీరు ఈ కొబ్బరికాయతో పరిహారాన్ని ఆచరించండి. కొబ్బరికాయ ఏంటంటే మనకు చెడుని తీసివేస్తుంది. అలానే కాకుండా కొబ్బరికాయ మనం చేసే పరిహారాన్ని శక్తివంతం చేయడానికి ఉపయోగపడుతుంది.
మనశ్శాంతి లేకుండా అప్పుల బాధలు పడుతూ ఉన్నాము అనుకునే వారికి ఈ కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని చేయడం వలన మీకు ఖచ్చితంగా ఇక మీకు అన్నీ మంచే జరుగుతాయి. నాలుగు దారుల నుంచి వచ్చే ధనాన్ని ఆకర్షింపజేసే విధంగా మనం ఈ కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని ఆచరించుకోవాలి. మనకు ఆ భగవంతుడు ప్రసాదించినప్పుడే మనకి ఈ ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మనం ఈ కొబ్బరికాయతో పాటు కుంకుమను కూడా తీసుకోండి. మీ ఇంట్లోకి కొబ్బరికాయను మరియు పసుపును తీసుకొని పారే నీటి దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత దీపారాధన కూడా చేయాల్సిన అవసరం లేదండి. మనం ఒంటి స్నానం చేసుకొని మనం ఒక గిన్నెని తీసుకొని దానిలో కొంచెం కుంకుమను వేసి ఆ కుంకుమతో ఆ కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. మీకు అప్పులున్నాయి కదా, మీరు 9 లేదా కొబ్బరికాయకి స్వస్తిక్ గుర్తును వేసి మీరు మీకున్న ఎవరికైతే అప్పుల సమస్య నుంచి బాధపడుతున్నారో వారి తల చుట్టూ 9 సార్లు ఆ కొబ్బరికాయను తిప్పుకోండి. అలా 9 సార్లు తిప్పిన తర్వాత మీ చేతిలో పట్టుకొని మీరు కోరికను బలంగా కోరుకోండి. మీరు సంకల్పాన్ని గట్టిగా చేసుకోండి. మీరు మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి, మాకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలి, డబ్బులు ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్ళాలి అని గట్టిగా మీరు ఆ కోరికను బలంగా సంకల్పం చేసుకోండి. అలాగే మీరు ఇలా సంకల్పం చేసుకొని ఇలా వెనుకకు తిరగాలి. వెనుకకు తిరిగి మన వీపుకు వెనకాల నీరు ఉండాలి. మనని చూడకుండా మన వెనక్కి వైపు నుంచి మన తలపై నుంచి మనం నీటిలో ఆ కొబ్బరికాయని విసిరివేయాలి, నీటిలో వేయాలి. మనం ఆ కొబ్బరికాయను మళ్ళీ తిరిగి చూడకూడదు. మన తలపై భాగం నుంచి నీటి లోపలికి విసిరివేయాలి. మనం అలా విసిరివేసిన తర్వాత ఆ కొబ్బరికాయను తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి చక్కగా స్నాన సంధ్యలు ఆచరించాలి. ఎందుకంటే మీకున్న దృష్టి ప్రభావం అనేది మొత్తం పోవాలి అనుకుంటే మీరు మీకున్న నరదృష్టి కానీ అప్పుల సమస్యలు కానీ ఇవన్నీ వెళ్ళడానికి మీరు పరిహారాన్ని ఆచరించారు కాబట్టి మీరు కాళ్ళు చేతులు కడుక్కున్నా పర్వాలేదు. కానీ ఖచ్చితంగా ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళి మీ దేవుడి రూములో ఉన్న పూజ గదిలో ఉన్న పటాల ముందు నమస్కారం చేసుకొని, స్వామి నాకు ఉన్న ఈ సమస్యల నుంచి నన్ను గట్టెక్కించు ప్రాణి మీ ఇంటి దేవుడికి కానీ మీ ఇష్టదైవానికి కానీ ప్రార్థించండి. ఒక్కసారి ఖచ్చితంగా ఇది మహాశక్తివంతమైన పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఒకసారి పాటించండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అని చాలామంది కొబ్బరికాయనే కదా, దీంతో ఏం మనకి ఫలితం అనేది కలుగుతుంది అని అనుకుంటారు. కానీ కొబ్బరికాయలో మనకు నీళ్ళు ఉంటాయి, అంతటి మనం అమృతంగా భావిస్తూ ఉంటారు. అలాంటి శక్తివంతమైన కొబ్బరికాయ చూడడానికి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి మనకి మంచి శుభసూచకంగా కూడా భావించబడుతుంది. కాబట్టి మనకున్న అప్పుల సమస్యల నుంచి బయటపడడానికి ఈ కొబ్బరికాయ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మనం ధనాన్ని ఏ రూపంలో మనం సంపాదించుకోవాలి అనే ఒక మార్గాన్ని మనం తెలియచేయడానికి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మంగళవారం రోజున ఈ పరిహారాన్ని ఆచరించిన వారికి చాలామందికి అప్పుల బాధ నుంచి బయటపడ్డారు అని మన శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇన్ని పరిహారాలు చెప్తారు కదా, మేమేం చేయాలి అని అనుకుంటారు. ఎందుకంటే అందరికీ అన్ని పరిహారాలు సిద్ధించవండి. కొందరికి కొన్ని పరిహారాలను మాత్రమే సిద్ధిస్తాయి. కొందరికి కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఫలితం అనేది సిద్ధిస్తుంది. అలాగే ఈ పరిహారాలు సిద్ధించకపోతే మీకు కాలేవని అర్థం. అలాగే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో చేసినప్పుడే మీరు చేసిన పరిహారానికి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మంగళవారం చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం ఎవరైతే మంగళవారం రోజున ఎరుపు రంగు వస్తువులను కానీ కొనుగోలు చేయడం కానీ, వేసుకోవడం కానీ, వండుకోవడం కానీ అస్సలు చేయకూడదండి. మంగళవారం రోజున ఎరుపు రంగు వస్తువులను అస్సలు వేసుకోకూడదు. మనం కొనుగోలు కూడా చేసుకోకూడదు. కొనుగోలు అంటే ఎర్రపప్పు కానీ, మనం ఈ టమాటాలు కానీ కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది మంగళవారం రోజు టమాటా కూర చేయడం కానీ, అది తినడం కానీ అలాంటి వస్తువులు చేయకూడదు. ఎందుకంటే మంగళవారం రోజు ఎవరైతే కానీ ఎరుపు రంగు వస్తువులను కానీ ఎక్కువగా వాడతారో వారికి అదే మళ్ళీ రిపీట్ రిపీట్గా జరుగుతూ ఉంటుంది. అంటే అప్పుల సమస్యలు ఉన్న వారికి ఎరుపు రంగు వస్తువులు వేసుకోవడం వల్ల వారికి అప్పులు మళ్ళీ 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 తీసుకోవడం, మళ్ళీ కట్టడం, మళ్ళీ తీసుకోవడం, ఇది రొటేట్ రొటేట్ రొటేట్గా తిరుగుతూ ఉంటుందండి. అలా మీకు ఎప్పటికీ అప్పుల బాధ నుండి మీరు బయటపడకుండా మీకు అలా వచ్చి మీరు ఎరుపు రంగు వస్తువులను వాడడం వల్ల మీకు అలా జరుగుతుంది. ఇది కొందరు నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ఆచరించిన వారికి అన్నీ మంచి జరుగుతాయి. అలాగే మంగళవారం రోజున మనం ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. మన ఇంటిలో నుంచి ఒక చిన్న పెరుగు కానీ, తోడుకు కానీ, పాలు కానీ ఏది కూడా మనం మన ఇంటి నుంచి మన పక్కింటి వాళ్ళకి కానీ మన గడపను దాటనివ్వకూడదు. ఎందుకంటే మంగళవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. మన ఇంటి లోపల అమ్మవారు సంచరిస్తున్న సమయంలో మన ఇంటిలో నుంచి ఏదైనా ఒక వస్తువు ఇచ్చినా సరే మన లక్ష్మి అనేది, మన ఇంట్లో ఉన్న తిరుగుతున్న లక్ష్మి అనేది బయటకు వెళ్ళడానికి కొన్ని రకాల సమస్యలను తెచ్చిపెట్టడానికి మనకు సిచ్యువేషన్స్ అనేవి వస్తాయి. కాబట్టి మనం ఖచ్చితంగా మంగళవారం రోజు, శుక్రవారం రోజు కానీ మనం అస్సలు మన ఇంటిలో నుంచి ఎలాంటి పెరుగు కానీ పాలు కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదండి. ఎందుకంటే ధనం ఇవ్వడం, ధనాన్ని తీసుకోవడం కూడా మన అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై కలగాలి అన్నా, మనం మన ఇంట్లో అమ్మవారు స్థిరపడాలి అన్నా ఖచ్చితంగా మీరు ఈ చిన్న పరిహారాలను ఆచరించినప్పుడే మీ ఇంటి లోపలికి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. అగ్గిడల్గా ఉంటారు, వారు ఏం చేస్తున్నారో వారికే తెలియకుండా ఉంటారు. అలా ఏం పని చేసినా పని చేత కాకపోవడం, నీరసంగా ఉండడం, వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకోవడం, అలానే పని చేయకుండా చేత కాకుండా డీప్గా ఆలోచిస్తూ ఉండడం, మాకేం జరుగుతుందో మాకే అర్థమైతలేదు అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులను బయటపడడానికి ఏ గాలి సోకినా కూడా ఇవన్నీ సమస్యల నుంచి బయటపడడానికి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఒక కొబ్బరికాయ మీపై ఉన్న చెడును మొత్తం తొలగిస్తుంది. ఒక కొబ్బరికాయ మీ జీవితాన్ని మారుస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి, మీపై ధనరేఖ ప్రాప్తి కలగడానికి కొబ్బరికాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. గాలి ఉన్నా సరే, ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా సరే ఈ కొబ్బరికాయతో చేసే పరిహారం వలన మీకు ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. వీలైతే ఈ పరిహారాన్ని ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.